ఉమ్. అయితే ఇక్కడ రెండవ మంత్రం ఏం చెప్పుకుంటున్నామంటే అగ్నిని ఉత్తేజింపజేసేటువంటి మంత్రం అన్నమాట. ఆ, ఇక్కడ అది రమ నువ్వు చెప్పు ఇప్పుడు. రమ చెప్తారండి, మీరు అందరూ వినండి. లక్ష్మి గారు తను సరేనా, తను తొందరగా వెళ్ళాలని, ఓకేనా? ఆ, మీ రమ చెప్పు ఇప్పుడు.
ఆ, ఓకే.
ఓం
ఓం
ఉద్బుధ్యస్వాగ్నే ప్రతిజాగృహి.
ఉద్బుధ్యస్వాగ్నే ప్రతిజాగృహి.
త్వమిష్టా పూర్తే సంసృజేథామయం చ.
త్వమిష్టా పూర్తే సంసృజేథామయం చ.
అస్మిన్ సధస్థే అధ్యుత్తరస్మిన్.
అస్మిన్ సధస్థే అధ్యుత్తరస్మిన్.
విశ్వే దేవా యజమానశ్చ సీదత.
విశ్వే దేవా యజమానశ్చ సీదత.
ఉమ్. చెప్తావా నువ్వే?
ఇంకొకసారి.
ఓకే, చెప్తాను, చెప్పిస్తాను. ఓం
ఓం
ఉద్బుధ్యస్వాగ్నే ప్రతిజాగృహి. ఉద్బుద్ధ ఉమ్.
వాగ్నే ప్రతిజాగృహి.
రెండు సార్లు చెప్పేది.
ఉద్బుధ్యస్వాగ్నే ప్రతిజాగృహి.
ఆ. త్వమిష్టా పూర్తే సంసృజేథామయం చ.
త్వమిష్టా పూర్తే సంసృజేథామయం చ.
ఉమ్. రెండు సార్లు.
త్వమిష్టా పూర్తే సంసృజేథామయం చ.
ఉమ్. అస్మిన్ సద అస్మిన్ సధస్థే అధ్యుత్తరస్మిన్.
అస్మిన్ సధస్థే అత్యుత్తరస్మిన్. అస్మిన్ సధస్థే అత్యుత్తరస్మిన్.
విశ్వే దేవా యజమానశ్చ సీదత.
విశ్వే దేవా యజమానశ్చ సీదత.
ఉమ్. రెండు సార్లు చెప్పు.
విశ్వే దేవా యజమానశ్చ సీదత.
ఉమ్.
ఓం ఉద్బుధ్యే స్వాగ్నే ప్రతిజాగృహి త్వమిష్టా పూర్తే సంసృజేథాయమన్ యమన్
హామయంచ.
త్వమిష్టా పూర్తే సంసృజేథామయం చ అస్మిన్ సధస్థే అద్యుత్తరస్మిన్ విశ్వే దేవా యజమానశ్చ సీదథ.
ఉమ్, ఉమ్, యా. ఆ, ను- నువ్వు వెళ్తావా ఉంటావా? నీ ఇష్టం ఇప్పుడు. ఇం- ఆ, సరే, నువ్వు వెళ్ళొచ్చు.
ఓకే. కొంచెం
ఆ, ఉంటావా? ఉంటే ఉండు కొంచెంసేపు, నీ ఇష్టం. యా. ఆ, ఇప్పుడు లక్ష్మి గారు చెప్పండి.
ఆ, జీ.
చెప్తారా మీరు, లేకపోతే నేను చెప్పనా?
ఆ, ఒకసారి చెప్తాను జీ.
ఉమ్, చెప్పండి.
ఓం ఉద్ ఉద్బుద్ధ్య స్వాగ్నే ప్రతిజాగృహి త్వమిష్టా త్వమిష్టా పూర్తే సంసృజే ధామయం చ.
ఉమ్, థ థ ఏంటిది?
టిహెచ్ఏనా జీ?
ఉమ్,
ఆ, సం త్వమిష్టా త్వమిష్టా పూర్తే సంసృజేద సంసృజేథ మయం చ.
ఉమ్,
అస్మిన్ సదస్తే స్తే టిహెచ్ఏనా జీ?
ఉమ్, ఉమ్, అవును.
స్తే. అస్మిన్ సదస్తే అద్యుత్తరస్మిన్
ఉమ్.
విశ్వే దేవాయ యజమానశ్చ సీదత.
దేవాయ యజమానశ్చ అంటున్నారు. రెండు యాలు లేవు, ఒకటే. విశ్వే దేవా, దేవాయ వద్దు, దేవా.
దేవా ఆ, ఆ, జీ. విశ్ విశ్వే దేవాయ యజమానశ్చ సీదత.
ఉమ్, అదే ఉత్తమం. ఇక్కడ ఏంటి విశ్వే? ఉమ్,
విశ్వే
ఉమ్,
విశ్వే విశ్వే
ఉమ్. దేవాయ
విశ్వే దే దేవాయ
ఉమ్, ఉమ్. దేవా అంతవరకే. విశ్వే దేవా
దే విశ్వే దేవా విశ్వే దేవా
యజ ఉమ్. యజమానశ్చ సీదత.
యజమానశ్చ సీ సీదత.
ఉమ్, ఓకే, ఉత్తమం. వచ్చేసింది.
ధన్యవాదాలు.
హా. <laughs> యా, ఆ, ఎవరు మన వేద గారు చెప్పండి.
ఆ, ఓం ఉద్బ ఉద్బుద్ధ్య స్వాగ్నే ప్రతిజాగృహి త్వమిష్టా పూర్తే సంసృ సంసృజేదమయం చ అస్మి
ఆ, ఇక్కడ హామయంచ.
సంసృజేథాం యంచ థాం అయంచ అన్నమాట ఇక్కడ.
సంసృజే
స్థామయంచ. ఉమ్,
సంసృజేధామయం చ అస్మిన్ సదస్తే అద్యుత్తరస్మిన్ విశ్వే దేవా యజమానస్య సీదత.
ఉమ్. ఇక్కడ మనకి ఆ, ఏంటి మనము ఈ సున్నా వచ్చినప్పుడు ఎలా పలకాలి అవన్నీ చూసుకున్నాం కదా. సో అలా. ఉమ్. ఓకే. ఇంకా సన్ సృజే, ఇక్కడ ఏం చెప్పాలి? సన్ సృజే. సమ్ అని చెప్పకుండా ఏమనాలి? సన్. ఓకే. ఇక్కడ సా వచ్చింది కదా, ఈ సా వచ్చింది అంటే అదేంటి, దేనికి సమానము అంటే ఇక్కడ నకారం రావాలి అని అర్థం అనమాట. ఈ తవర్గము, తవర్గములో వర్క్ అది అక్షరాలు ఎలా ఉంటాయో, సో తవర్గం ఏంటి? త థ ద ధ న కదా.
అంటే నా నా పొల్లు నా రావాలా జీ?
కరెక్ట్. సన్ సృజే ధామయన్, ఇక్కడ యై యై అనమాట. ధామయంచ యంచ, అందుకే యన్ అంటున్నాం మనం. ఇది ఆ, అక్కడ ఏంటి చ ఛ జ ఝ ఞ, ఇది ఇది వస్తుందన్నమాట.
ఆ, అంటే
ధామయన్ ఉమ్, ఞ ఞ అనేది చెప్తాము కాబట్టి అది చా ఉంది కాబట్టి యంచ లాగా వస్తుంది.
చెప్పండి.
మంచము అంటాం కదా, మంచ మంచ అంటే యంచ అలా.
ఎంచ
ఉమ్.
ఎంచ
సంసృజేథామయంచ.
సంసృజేధ ధామయంచ.
ఉమ్, అంతే.
ఉమ్.
ఓకే, వచ్చేసింది. సరే.
ఇక్కడ ఆ, సం సంసృజే థా ధామయంచ.
ఉమ్, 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 అవును.
ఇక్కడ మా ఇక్కడ మా పలకాలి కజ్జి.
ఉమ్. ఎక్కడ మా పలుకుతారు?
ఏ, జే జే తర్వాత దా ఉంది క- తా ఉంది కదా, టిహెచ్ఏ పక్కన మా.
ఉమ్, ఉమ్. అవును, అది పలకాలి.
ఆ, ఆ, ఓకే.
ఆ, మా ఎలాగుందో అలాగే చదవాలి. ఉమ్?
ఆ, ఆ, ఓకే.
సో ఇక్కడ అంటే ఫస్ట్ మనము చెప్పుకున్నాం కదా, ఫస్ట్ మంత్రం ఏదైతే చదివామో ఈ ఫస్ట్ మంత్రానికి ఏమో ఇది చదువుతున్నంతసేపు మనము అగ్నిని ఆ, ఆ ఏ- అదేంటి ఆ వాటి దగ్గరే ఉంచుతాము. అంటే అది మొత్తము అంటుకోవాలి కదా మంచిగా కదా.
ఆ.
ఒక్కోసారి వెంటనే అంటుకోదు. అంటే ఏంటి, ఈ మంత్రము చదివేంత వరకు అంటిస్తూనే ఉండాలన్నమాట. ఓకే.
అంటే అంటే ఆ- అగ్ని అంటుకునేంత వరకు మంత్రం చదువుతూనే ఉండాలి అజీ.
అంటే అంత ఇంతవరకు చదవాలి. చదివే లోపల అది అంటుకుంటుంది. అంటుకొని ఉంటే కూడా పట్టుకొనే ఉండాలి ఈ మంత్రం చదివేంత వరకు. ఇంతకుముందు నేను ఈ మంత్రం చదివిన వెంటనే పెట్టేయాలి అన్నాను కదా. సో ఇది చదువుతున్నంత వరకు పెట్టాలి, అట్లనే పట్టుకోవాలి. అంటే మనం చేస్తున్నప్పుడు తెలుస్తుంది కానీ ఎప్పుడైనా చదువుతున్నప్పుడు ఏమవుతుందంటే కొన్ని పొరపాట్లు వస్తుంటాయి. అందుకే మనము ఏదైనా కార్యం చేస్తున్నప్పుడు ఏం చేస్తాము, ఒక మంత్రాన్ని చదువుకుంటాము. ఏమని, ఏమైనా తప్పులున్నా ఏదొచ్చినా కూడా నన్ను క్షమించు అనే అర్థంలో అది తెలియకుండా తెలుస్తున్న అంటే పొరపాట్లు జరుగుతుంటాయి. ఎప్పుడు అంటే మనం చెప్తున్నప్పుడు ఏమవుతుందంటే అక్కడ కొంచెం ఏదో ఫ్లో తగ్గడము ఎక్కువ అవ్వడము, ఎందుకంటే వివరణ చెప్తూ ఉంటాం కదా అక్కడ. సో అప్పుడు అది చేంజ్ అయిపోతుంటుంది అనమాట. అంటే దాని లోపల మనము ఏం చేస్తున్నాం అనేది కొంచెం ఒక్కొక్కసారి పొరపాటు జరుగుతుంటుంది. ఆ పొరపాటుని మనము సవరించుకోవాలన్నమాట. అంటే ఆ తప్పుని తప్పులాగా కాకుండా మనము పొరపాటు అయింది అని మనం చెప్పుకోగలగాలి అక్కడ కదా. సో అది అంతే. అక్కడ పొరపాటు అయింది ఏంటంటే మనము ఇంతవరకు మంత్రాన్ని చదువుతున్నంతసేపు ఈ అగ్నిని వెలిగిస్తూ ఉండాలన్నమాట. ఈ ఆ దీపం దగ్గరికి తీసుకెళ్ళి ఇలా పట్టుకుంటాం కదా, అది అంటుకునేంతవరకు ఈ మంత్రం చదివేదాకా చేసుకోవాలి ఆ పనిని. ఆ తర్వాత ఇంకో రెండవ మంత్రం ఉంది కదా ఇందాక చదివినటువంటిది. ఈ మంత్రం చదివిన తర్వాత యజమానశ్చ సీదత విశ్వే దేవా యజమానశ్చ సీదత అని చెప్పేసి అప్పుడు అగ్నికుండంలో పెట్టాలన్నమాట. ఓకేనా? అదే. తర్వాత ఇంకో మంత్రం, ఇంకో మంత్రం చూద్దామా?
చూద్దాం.
ఓకే. సో ఇది ఒక్క మంత్రం చూసుకొని ఆపేద్దాము. నెక్స్ట్ది, ఈ నెక్స్ట్ది ఏదైతే ఉందో ఇది మళ్ళీ తర్వాత కూడా వస్తుంది అనమాట. ఇదే మంత్రము మళ్ళీ వస్తుంది. మళ్ళీ వచ్చినప్పుడు దీన్ని ఈ మంత్రాన్ని ఎన్నిసార్లు చదవాలి? ఐదు సార్లు చదవాలి. ఓకే. ఇప్పుడు ఒకేసారి చదవాలి. ఇక్కడ వచ్చినప్పుడు ఒకేసారి చదవాలి. దీని తర్వాత వస్తుంది మళ్ళీ, అప్పుడు మూడు ఐదు సార్లు చదవాలన్నమాట అది. ఓకేనా? అందుకే ఈ మంత్రాన్ని కొంచెం మంచిగా నేర్చేసుకోండి. అయినా ఇది నేర్చుకోకపోయినా అక్కడ ఐదు సార్లు చదువుతాం కాబట్టి ఖచ్చితంగా వచ్చేస్తుంది కదా. అదే. ఓం అదే రమతో చెప్పిద్దాం ఫస్ట్. నువ్వు అదే వెళ్ళాలి అనుకుంటే వెళ్ళొచ్చు అదని, అందుకని.
ఓకే.
ఓం
ఓం
అయంత ఇద్మ ఆత్మా
అయంత ఇద్మ ఆత్మా
జాతవేదస్తేనేధ్యస్వ వర్ధస్వ.
జాతవేదస్తేనేధ్వస్
నేధ్యస్వ ఇంతవరకు ఆగు. జాతవేదస్తేనేధ్యస్వ
జాతవేదస్తేనేధ్వస్వ
నేధ్యస్వ
నే
ధ్యస్వ.
నేధ్యస్వ.
ఉమ్. వర్ ఉమ్, వర్ధస్వ చేద్ధ వర్ధయ.
నేధ్యస్వ. వర్ధస్వ చేద్ధ వర్ధయా.
ఉమ్. ఇప్పుడు మొత్తం
రెండు రెండు సార్లు చదవాలనా కవిత యాక్చువల్గా?
ఉమ్?
రెండు రెండు సార్లు చదవాలనా?
ఆ, రెండు రెండు సార్లు చదువు. ఫస్ట్ ఇది కొంచెం నేర్పిస్తున్నాను కదా ఇంతవరకు, మళ్ళీ ఒకసారి చదువు.
ఆ, ఆ.
ఓం ఆయన్ ఆ, చెప్పు చెప్పు.
ఓం సరే.
చెప్పు.
ఓం అయంత ఇద్మ ఆత్మా.
ఉమ్, ఉమ్. ఇంకోసారి.
ఓం అయంత ఇద్మ ఆత్మా.
ఇధ్మ ధ మహాప్రాణం. ఉమ్,
మ ఆత్మా.
ఉమ్. తర్వాత జా ఉమ్, జాతవేదస్తేనేధ్యస్వ.
జాత జాతవేదస్తేనేధ్యస్వ.
ఉమ్.
జాతవేదస్తేనేధ్యస్వ.
వర్ధస్వ చేద్ధ వర్ధయ.
వర్ధస్వ చేద్ధ వర్ధయా.
ఉమ్. ఇంకోసారి.
వర్ధస్వ చేద్ధ వర్ధయా.
చాస్మాన్ ప్రజయా పశుభిర్.
చాస్మాన్ ప్రజయా పశుభిర్.
ఉమ్, రెండు సార్లు.
చాస్మాన్ ప్రజయా పశుభిర్.
బ్రహ్మవర్చసేనాన్నాద్యేన సమేధయా.
బ్రహ్మావర్చసేనాన్నాద్యేన నో బ్రహ్మావర్చసేనాన్నాద్యేన సమేధయా.
ఉమ్, ఇక్కడ బ్రహ్మ అంటున్నావు, బ్రహ్మవర్చసే అక్కడ ఆగకుండా బ్రహ్మవర్చసే నాన్నాద్యేన సమేధయా.
బ్రహ్మవర్చసేనాన్నాద్యేన సమేధయా.
ఇక్కడ ధ్యేన దగ్గర మహాప్రాణం కొంచెం వస్తుంది, అది తీసేసేయి. ఉమ్, ఉమ్,
బ్రహ్మవర్చసేనాన్నాద్యేన సమేధయా.
ఉమ్.
బ్రహ్మావర్చసేనాన్నాద్యేన సమేధయా.
మళ్ళీ చెప్పేది బ్రహ్మ అంటున్నావు కదా.
బ్రహ్మ అవును, సారీ.
ఉమ్,
బ్రహ్మవర్చసేనాన్నాద్యేన సమేధయా.
ఉమ్.
అది.
ఉమ్.
స్వాహ.
స్వాహ.
ఇదమగ్నయే జాతవేదసే.
ఇదమగ్నయే జాతవేదసే. ఇదం
ఇదన్న మమ.
ఇదం న మమ.
ఇక్కడ ఇదం అని చెప్పకుండా ఇదన్న మమ.
ఇదన్న మమ. ఇదన్న మమ.
ఉమ్, అది ఓకేనా?
ఉమ్.
ఇప్పుడు మొత్తం చెప్పేసి.
ఓం అయంత ఇద్మ ఆత్మా జాతవేద జాతవేద తర్వాత ఆగాల?
ఆ, ఆత్మ వరకు ఆగు.
ఓ ఆత్మా వరకు ఆగాల.
ఆ,
ఓం అయంత ఇద్మ ఆత్మా జాతవేదస్తేనేధ్యస్వ వర్ధస్య చేద్ధవర్ధయా.
వర్ధస్వ, స్వ, వర్ధస్వ అంటే ఉమ్, మనమందరం, అదే మీరందరూ, మీరందరూ వర్ధస్వ, మీరందరూ వర్ధిల్లాలి అనే అర్థంలో అక్కడ చెప్పుకుంటున్నాం.
వర్ధస్వ. వర్ధస్వ వర్ధస్వ చేద్ధవర్ధయా చాస్మిన్ ప్రజాయ పశుభిర్ బ్రహ్మవర్చసేనాన్నాద్యేన సమేధయా. స్వాహా. ఇదమగ్నయే జాతవేదసే ఇదం నన్ ఇద ఇదం ఇద ఇదన్మమ.
ఇదన్న మమ.
ఇదన్న మమ. ఇదన్న మమ.
ఉమ్, ఓకేనా?
ఓకే.
సో ఇప్పుడు ఇది చదివేసి ఏం చేయాలి? మొదటి సమిధను పెట్టాలి. మూడు సమిధలు అనమాట. ఎన్ని సమిధలు? మూడు సమిధలు ఉంటాయి. ఇప్పుడు ఈ ఒక్క మంత్రంతో ఈ ఒక్క సమిధ పెట్టాలి. ఇంకా రెండు మంత్రాలతో రెండు సమిధల్ని పెట్టాలన్నమాట. ఓకేనా? సో ఫస్ట్ ఈ మంత్రంతో సమిధను మళ్ళీ నెయ్యిలో ముంచి తర్వాత అగ్నిలో ఆ, అగ్ని యజ్ఞకుండంలో పెడతామన్నమాట. ఓకేనా? ఉమ్. సరే, ఇప్పుడు లక్ష్మి గారు
ఆ, జయ.
చెప్పండి.
ఆ, ఆ, చదవనా జయ?
ఉమ్, మీరు చదువుతారా, నేను చదివించనా?
ఆ, ఒకసారి చెప్పండి.
ఓకే. ఓం
ఓం
అయంత ఇద్మ ఆత్మా.
అయం త ఇ- ఇద్మ ఆత్మా.
జాతవేదస్తేనేధ్యస్వ.
జాత వేద వేదస్తే నేధస్వ.
మేధ్యస్వ.
మేధ్యస్వ.
ఆ, వర్ధస్వ చేద్ధవర్ధయ.
జీ ఇక్కడ వ- రాకి ఒత్తుంది కదా, దావత్తు, దానికి ఒత్తు దానా?
ధ మహాప్రాణం.
మహాప్రాణం. ఆ.
ఉమ్, ధ.
ఇక్కడ మూడు దాలు ఉన్నాయి, మూడు మహాప్రాణాలేనా జీ?
ఉమ్, కరెక్ట్. <laughs> వర్ధస్వ చేద్ధవర్ధయ. ఉమ్,
వర్ధస్వ వర్ధస్వ చేద్ధవర్ధయ.
ఉత్తమం ఉత్తమం. ఆ, చాస్మాన్ ప్రజయా పశుభిర్.
చాస్మాన్ ప్రజయా ప్ర పశుభిర్భిర్.
ఉమ్, మళ్ళీ చెప్పండి.
చా చాస్మాన్ ప్రజయా పశుభిర్.
ఉమ్, బ్రహ్మవర్చసేనాన్నాద్యేన సమేధయా.
బ్రహ్మ బ్రహ్మవర్చసే బ్రహ్మవర్చసే నాన్నాధ్యేన సమేధి సమేధియా.
ధయ.
సమేధయా.
ఉమ్, ఇక్కడ నాన్నాధ్యేన కాదు, ధ్యేన ధ్యేన.
ధ్యేన. నాన్
సమేధయ ఇక్కడ మహాప్రాణం. ఉమ్,
ఆ, ఆ. నా నాన్నాద్యే నాన్నాద్యేన సమేధయా.
ఉమ్. ఇక్కడ నుంచి చెప్పండి మళ్ళీ బ్రహ్మవర్చసే.
బ్రహ్మ బ్రహ్మవర్చ వర్ బ్రహ్మవర్చసే.
భ్ర ఒక నిమిషం. ఇక్కడ ఇది మహాప్రాణం చెప్తున్నారు. బ్రహ్మ.
ఉమ్, ఉమ్.
చెప్పండి.
మా మామూలు బా మామూలు బా చెప్ప.
బ్ర ఉమ్.
బ్రహ్మవర్చ వర్చ
మళ్ళీ మళ్ళీ వచ్చింది అది భ్రా అంటున్నారు. భ్రా కాదు, బ్రహ్మ.
బ్రహ్మ.
ఉమ్, మళ్ళీ భ్రా అంటున్నారు. బ్రా.
బ్రహ్మ బ్రహ్మ.
ఉమ్. బ్రహ్మ.
బ్రహ్మ. మళ్ళీ మహాప్ర
భ్రమ్ కాదు. ఆ, బ్రహ్మ్.
బ్రహ్మ.
బిఆర్ఏఎం బ్రహ్మ్ హ.
బ్రహ్మ ఆ, బ్రహ్మ.
ఉమ్.
బ్రహ్మవర్చసే.
ఉమ్. బ్రహ్మ.
బ్ర బ్రహ్మవర్ వర్చసే.
వర్షణ వర్చ.
వర్- వర్చసే వర్చసే.
ఉమ్.
బ్ర బ్రహ్మ బ్రహ్మ బ్రహ్మవర్చ వ- వర్చసే.
వర్ష కాదు, వర్చ.
వర్చ వర్చసే వర్చసే.
ఉమ్.
బ్రహ్మవర్చసే.
బ్రహ్మ బ్రహ్మ వర్ వర్చసే.
మళ్ళీ చదవండి. బ్రహ్మ.
బ్రహ్మ బ్రహ్మ వర్చసే.
ఉమ్. అక్కడ రాసుకోండి, రాసారా? బ్రహ్మ స్పెల్లింగ్ రాసుకోండి.
ఆ, రాస్తున్నా.
ఉమ్.
బ్రహ్మ
ఉమ్. వర్చసే.
వర్ వర్చసే.
ఉమ్. నాన్నాద్యేన సమేధయ.
నాన్నాధ్యేన సమేధయా.
ఉమ్. మొత్తం కలిపి చెప్పండి. బ్రహ్మవర్చసే నాన్నాద్యేన సమేధయ.
బ్రహ్మ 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 బ్రహ్మవర్చసే నాన్నాధ్యేన.
ఇక్కడ ఇక్కడ ఈ హకారాన్ని చదవాలి. బ్రహ్మ బ్రహ్మ అంటున్నారు, మాకి మా ఒత్తిస్తున్నారు మీరు.
బ్రహ్మ
ఉమ్.
బ్రహ్మవర్చసే నాన్నాదేన సమేధయ.
ఉమ్. స్వాహ.
స్వాహ.
ఉమ్.
ఎక్కడది?
ఉమ్. ఇదమగ్నయే.
ఆ, ఇదమగ్నయే జాతవేదసే ఇదన్న మమ.
ఉమ్. అంతే. ఓకే, వేద గారు చెప్పండి.
ఓం
ఉమ్.
ఓం అయంత ఇత్మాత్మా జాతవేదస్య నేదస్య వర్ధస్వ చేద్దవర్ధయ చాస్మాన్ ప్రజయా పశుభిర్బ్రహ్మ బ్రహ్మవర్చసే నాన్నాద్యేన సమేధయ స్వాహా. ఇదమగ్నయే జాతవేధసే ఇదన్న మమ.
ఉమ్. ఉత్తమం. కానీ కొంచెం ఇవి మహాప్రాణాల దగ్గర అవి చూస్తూ ఉండండి, సరేనా? ఇది ఉమ్.
సరే సరే.
ఇక్కడ ఉన్నాయి చూడండి. ధ్వ ధ్యస్వ వర్ధస్వ చేద్ధ వర్ధయ పశుభిర్, ఓకేనా?
ఉమ్.
సమేధయ, అలా.
ఓకే. అయంత ఇధ్మ, ధమ ధ మహాప్రాణం ఉంది అక్కడ. ఇవన్నీ మహాప్రాణం ఉన్న చోటు ఇలా బ్రా ఇట్లా అండర్లైన్ చేసుకోండి.
ఆత్మ.
అక్కడ మీరు కొంచెం స్ట్రెస్ చేయాలి అనేది గుర్తుపెట్టుకోండి. ఓకేనా?
సరే ఆ, సరే సరే.
అంతే అంతే, బాగా వచ్చింది. యా, సో ఈ మంత్రం ద్వారా ఏం చేస్తాము మనము? మొదటి సమిధను యజ్ఞంలో పెడతామన్నమాట, యజ్ఞకుండంలో. ఓకేనా?
ఓకే.
యా, ఒకసారి మళ్ళీ చెప్తారా? రమ చెప్తావా నువ్వు?
ఆ,
చెప్పు.
నా నా బుక్లో చూస్తుంది.
ఆ, చూసుకుంటా.
ఓం అయంత ఇద్మ ఆత్మా జాతవేదస్తేనేధ్యస్వ వర్ధస్వ చేద్ధవర్ధయ చాస్మాన్ ప్రజయా పశుభిర్బ్రహ్మవర్చసేనాన్నాద్యేన సమేధయా ఇదమగ్నయే జాత స్వాహ.
ఉమ్. స్వాహ. స్వాహ.
ఇదమగ్నయే జాతవేదసే ఇదం నన్ ఇదన్నన్ ఇదన్న నమః.
<laughs> ఇదన్నా.
ఇదన్ ఇదన్న నమమ.
అంటే ఇక్కడ ఈ సున్నాను తీసేసుకో, సున్నాను తీసేసి నాకు నా ఒత్తు పెట్టు. ఇదన్న మమ.
ఆ, అది బాగుంది. ఇదన్న మమ.
ఉమ్,
ఇదన్న మమ.
ఉమ్.
ఎంత పవర్ఫుల్ మంత్రాలు కవిత, జస్ట్ చదువుతుంటేనే ఒక పాజిటివ్ ఫీలింగ్ ఉంది.
<laughs> వచ్చేస్తుంది. అవును అవును. ఉమ్. <laughs> అదే దీని అర్థాలు చూసుకుందామా, తర్వాత చూద్దామా? తర్వాత చూద్దాం, ఇది కంటిన్యూస్గా చాలా అయిపోయింది ఈరోజు. <laughs>
యా.
నెక్స్ట్ రేపు చూద్దాము. ఓకేనా? రేపు అంటే మనకి ఎల్లుండి, వాళ్ళకి రేపు.
ఆ, ఓకే జీ.
ఉమ్. ఒకసారి మళ్ళీ మంత్రాలన్నీ ఒక్కసారి చదివేసి మంత్రార్థం చెప్పుకొని మళ్ళీ రో- ఒక కొత్త రెండు మంత్రాలు ఒక మంత్రము చూద్దాం. ఓకేనా?
ఆ, ఓకే జీ.
యా, సరే అండి, మరి నమస్తే.
నమస్తే.
నమస్తే జీ.
నమస్తే కవిత, ధన్యవాదాలు.
ధన్యవాదాలండి. నమస్తే.